ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా మన జీవితాలకు ఆశీర్వాదం కలుగుతుంది, విడుదల కలుగుతున్నది, క్షేమము కలుగుతున్నది. అవును, మరి దేవుని యొక్క మాటలో శక్తి ఉన్నది కనుక విశ్వాసముతో దేవుని మాటలు ధ్యానిద్దాం. నీవు ఈ క్షణం ఏ పరిస్థితిలో, ఏ భయములో, ఏ ఆందోళనలో, ఏ శ్రమలో ఉన్నా దేవుని వాక్యముపై నమ్మిక ఉంచు. దేవుని వాక్యమును హత్తుకొని వాక్యానుసారంగా జీవించు. నీవు చేయవలసినది ఇదొక్కటే. ఆయన నీవు నడవలసిన మార్గాన్ని నీకు ఉప ఉపదేశించే దేవుడు, నిన్ను విడిపించే దేవుడు, నిన్ను స్వస్థపరిచే దేవుడు. దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన మాటలు ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథములో రూతు గ్రంథము నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనమును చదువుకుందాం. అప్పుడు స్త్రీలు, ఈ దినమున నీకు బంధువుడు లేకుండా చేయని యెహోవా స్తుతినొందునుగాక, ఆయన నామము ఇశ్రాయేలీలలో ప్రకటింపబడును గాక. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు నయోమి దేవుని యొక్క బిడ్డగా మరి దేవుని గృహమైన బెత్లెహేమును విడిచి మోయాబుకు వెళ్ళినప్పుడు నయోమి జీవితము మారాగా మార్చబడినది. ఎండిన అనుభవం, ఎలాంటి ఆశీర్వాదం, ఎలాంటి ఫలము, ఎలాంటి సంతోషము లేని అనుభవములోనికి ఒక శాపగ్రస్తమైన దేశములో ఆమె జీవితము వినాశనమైపోయే అనుభవములో కుటుంబాన్ని మనం చూస్తా ఉన్నాం. భర్త చనిపోవడం, భర్త తరువాత ఇరువురు కుమారులు కూడా మరణించడం, ఆమె రిక్తురాలుగా చేశాడు నన్ను దేవుడు అని ఆమె చెప్తుంది. నన్ను నయోమి అని పిలవద్దు. మొదటి అధ్యాయంలో కనుక మనం చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆమె బంధువులందరూ వస్తారు. మరలా తిరిగి దేవుని గృహానికి ఎప్పుడైతే నయోమి వచ్చినదో తన తప్పు తను తెలుసుకొని, తన అవిధేయతను దేవుని ఎదుట సరిచేసుకొని, దేవుని యందు మరలా తన్ను తాను బలపరుచుకొని తిరిగి బెత్లెహేమునకు ప్రయాణము అయిన ఆ అనుభవములో దేవుడు ఆమెను దృష్టించాడు. ఆమె అనుకోలేదు, నా భర్త నా కుమారులు ఈ మోయాబులో మరణించారు, ఇంకా నేను బెత్లెహేము వెళ్ళి చేయవలసినది ఏమీ లేదు, కాబట్టి నేను కూడా ఇక్కడే ఉండి నా మరణము వరకు కూడా నేను ఈ యొక్క దేశాన్ని విడవను అని అనుకోకుండా మరలా దేవుని ఎదుట తన్ను తాను సరిచేసుకుంది.
దేవుని యందు విశ్వాసం ఉంచింది. దేవుని సన్నిధికి రావడానికి, బెత్లెహేము రావడానికి ప్రయాణమైన ఆ అనుభవములో బంధువులందరూ కూడా అంటున్నారు నయోమి వచ్చినది అని. అప్పుడు అంటుంది, నేను నయోమిని కాదు, నన్ను మారా అని పిలవండి. నా జీవితం అంతా చేదుమయమైపోయింది, ఎక్కడా సంతోషం లేదు, ఎక్కడా ఆశీర్వాదం లేదు, ఎక్కడా నెమ్మది లేదు అని చెప్తూ ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ప్రభువు నమ్మదగిన వాడు. ఎప్పుడైతే నయోమి తన ఆలోచన మార్చుకొని మోయాబులో తన జీవితాన్ని ముగించకుండా దేవుని గృహానికి వచ్చి ఉన్నదో, దేవుని ప్రజల మధ్యకు వచ్చి ఉన్నదో, తద్వారా నయోమి జీవితాన్ని దేవుడు దృష్టించాడు. మారాని మధురంగా మార్చే దేవుడు నయోమి జీవితాన్ని ఫలింపచేసే అనుభవంలో ఈ వచనం చదువుకున్నాం కదా. అప్పుడు స్త్రీలు, ఈ దినమున నీకు బంధువుడు లేకుండా చేయని యెహోవా స్తుతినొందునుగాక, ఆయన నామము ఇశ్రాయేలీలో ప్రకటింపబడునుగాక. మరలా అదే బంధువులు అంటూ ఉన్నారు. ఏ బంధువులతో చెప్పినదో నన్ను మారా అని పిలవండి అని అదే బంధువులు అంటున్నారు. నిన్ను దేవుడు ఎంతో ఘనపరిచాడు. ఎందుకంటే బోయాజు నందు ఓబేదు ఆమెకు మనమడుగా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, రూతు మరి ఆ యొక్క కుమార్తె స్థానములో ఉండి ఆ యొక్క నయోమిని ఆదరించే అనుభవంలో దేవుడు సహాయం చేశాడు నయోమికి. నయోమి వృద్ధాప్యములో ఆదరణ, ఓదార్పు ఆ మరి కుమారుడు ద్వారా నయోమికి మరలా కుమారుడిని దేవుడు అనుగ్రహించాడు అని అక్కడ చేరి ఉన్న స్త్రీలందరూ కూడా దేవుని స్తుతిస్తా ఉన్నారు. ఈ ఉదయకాలం నీ జీవితము కూడా నయోమి లాంటి అనుభవంలోని ఉన్నావా? చేదైన అనుభవంలో, కోల్పోయిన అనుభవములో, భయభీతులతో ఎక్కడ నెమ్మది, క్షేమము, సమాధానం లేని అనుభవంలో ఉన్నావా ప్రియ సహోదరి? ఆయన నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేయగలిగిన సమర్థుడు. ఏ పరిస్థితులు కూడా, అవును ప్రియ దేవుని బిడ్డ, అన్ని ద్వారాలు మూయబడినప్పటికీ, అవును గాఢాంధకారము క్రమ్మి ఉన్న పరిస్థితులు నిన్ను ఆవరించినప్పటికీ, శూన్యము అంధకారము కలిగిన పరిస్థితులు నీ వెంటాడుతూ ఉన్నప్పటికీ కూడా, శూన్యములో సృష్టిని చేసిన దేవుడు నీ జీవితాన్ని మరలా అలంకరిస్తాడు, నీ జీవితాన్ని కడతాడు, నీ జీవితాన్ని ఫలభరితం చేస్తాడు. అనేకులకు దీవెనకరంగా ఉంచి ఆనాడు నయోమిని ఏ విధంగా నయోమిని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నారో తన పొరుగు వారందరూ కూడా నీ జీవితంలో కూడా దేవుడు నిన్ను అనేకులకు దీవెనకరంగా మార్చనయున్నాడు. నీవు చేయగలిగినది ఒక్కటే, ఆయన మాటల యందు విశ్వాసం ఉంచి దేవుని ఆజ్ఞకు లోబడి ఆయన సన్నిధికి తిరిగి వచ్చి ఆయన సన్నిధిలో సాగిలపడిన ఎడల ఆయన నీ జీవితంలో చేయలేని అద్భుతాలు అంటూ ఏవి ఏవి కూడా నీవు పొందుకోకుండా ఉండవు. ఆయన సమస్తమును చేయగలిగిన సమర్థుడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, ఆనాడు అవును తండ్రి నాయన, నీకు బంధువుడు ఒక్కడు కూడా ఉండకోకుండా నాయన మరి ఆ యొక్క ఓబేదును తండ్రి కుమారుడుగా అనుగ్రహించినందుకు ఆ బంధువులందరూ నయోమి పక్షాన నిన్ను స్తుతిస్తూ ఉన్నారు. ఆనాడు నయోమి నన్ను మారా అని పిలవండి, నా జీవితము చేదు, ఎక్కడ మధురము లేదు, ఎక్కడ సంతోషము లేదు, అంతా కన్నీరు దుఃఖమే మిగిలి ఉన్నది, రిక్తురాలని అన్న నయోమి జీవితాన్ని మరలా మధురంగా మార్చిన దేవా, ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో నీవు గొప్ప కార్యాలు చేయ సమర్థుడవు. ఈ మాటలు విన్న నీ బిడ్డలను ధైర్యపరచండి, ఆదరించండి, నీ కృపచేత నీ బిడ్డలను హెచ్చించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.